హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Faizu Dream world. ఇప్పుడైతే నేను గోబీ ఫ్రై ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను, చూసేయండి. మరి ఇప్పుడైతే నేను గోబీ ఇలా కట్ చేసుకున్నాను చూడండి. ఇదైతే వాష్ చేసుకొని వేడి నీళ్ళలో వేసి కొంచెం చల్ల నీళ్ళలో వేసేసి తీసేసాను. పురుగులు అందుకుంటే పోతాయి, నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము దీంట్లోకి జీలకర్ర, పచ్చిమిర్చీలు, కరివేపాకు తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్నాను. 5-6 పచ్చిమిర్చీలు తీసుకోండి. ఇవైతే మొత్తం ఒకేసారి వేసేయండి. ఇలాగైతే 2 నిమిషాలు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసుకొని ఉడకబెట్టేసుకున్నాం కదా, ఆ గోబీ సిద్ధంగా పెట్టుకోండి. ఇప్పుడైతే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను. ఇది వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గోబీ వేసుకోవాలి. ఇప్పుడైతే గోబీ వేసేస్తున్నాను చూడండి. ఇలా గోబీ వేసుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సరిపడేంత సాల్ట్ వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి అయితే బాగా కలిపేసుకున్న తర్వాత మనము మిగతా మసాలాలు వేసుకుందాము. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా రోటీలోకి మనము ఫాస్ట్గా ఇలా చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను మిర్చి మసాలా పౌడర్ వేస్తున్నాను. కారం అండి, 1 స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ధనియాల పొడి 1 స్పూన్ వేసాను. మీకు నచ్చితే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు ఇలాగే ఉడకబెట్టండి. సిమ్లో పెట్టేయండి మంట అయితే. ఇలా కవర్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు, ఇంకా ఉడకలేదు కదా, ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయండి. దీంట్లోని వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు పెట్టుకోండి. ఇలా గోబీ అయితే ఉడికిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. ఇలా ఈజీగా ఎంతో ఇష్టంగా పిల్లలు తింటారు. ఇదైతే రోటీలోకి చాలా బాగుంటుంది. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.